జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా గురువారం నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి కరెంట్ ఆఫీస్ సెంటర్ వరకు క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులతో జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీను జిల్లా కలెక్టర్ ఆనంద్ జెండా ఊపి ప్రారంభించారు. తొలుత ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. తదుపరి వివిధ ఆటల పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రతిరోజు ఆటపాటలతో కొద్దిపాటి వ్యాయామం చేస్తూ ఆరోగ్యంగా ఉంటామని విద్యార్థిని విద్యార్థులతో జిల్లా కలెక్టర్ ప్రమాణం చేయించారు.
స్వాగతం. అదేవిధంగా తెలుగు వ్యవహారిక భాష స్వాగతం వారిని.
I take the pledge to lead an active and a healthy lifestyle, to take out thirty minutes every day for my fitness and health regularly.
Second prize N Manohar Ravi. అలాగే female category A Chandana. Congratulations. Next transgender category Srilekha.
క్రీడా జాతీయ క్రీడా దినోత్సవం తరఫున వారి అధికారులతో మరియు క్రీడా
సో మనకు first of all national sports day భాగంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో వివిధ స్థాయిలో కాలేజెస్లో, స్కూల్స్లో కూడా నేషనల్ స్పోర్ట్స్ డే చాలా బాగా ఫెస్టివల్ కింద చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రాంలు అయితే జరుపుతున్నాము. అదేవిధంగా ఈ నేషనల్ స్పోర్ట్స్ డే భాగంగా మీ అందరికీ తెలియజేయాలని అనుకున్నది ఏంటంటే, మనకు దగ్గరే మన జిల్లా స్థాయిలోనే హెడ్ క్వార్టర్ పక్కనే వెంకటాచలం మండలాల్లో మనకు ఒక కొత్త స్టేడియం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ స్థాయిలో ఉన్నాము. వెంటనే ఇంకొక నెల లోపలలోని కానీ మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ సాయి వాళ్ళతో కూడా మాట్లాడుకొని లోకల్ నాయకులది కూడా టైంలన్నీ చూసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఇది ఇనాగ్రేట్ చేయడం అయితే ఈ యొక్క అది ముందుకు తీసుకెళ్ళడం అయితే అవుతాయి. అదేవిధంగా ఇంతకు ముందు కూడా చాలా వరకు క్రీడా వికాస్ కేంద్రాలని చెప్పి జిల్లా స్థాయిలో వివిధ దశలో ప్రారంభం చేసుకొని కన్స్ట్రక్షన్ వివిధ దశలో ఉన్నవి ఉన్నాయి. ఇవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని అనుకున్నాము. అదేవిధంగా ఇంతకు ముందు మనం చూసినట్లయితే గ్రౌండ్స్ చాలా వరకు నరేగా పథకం కింద చేయడం జరిగినాయి. జిల్లాలో కూడా దానికి నరేగా పథకం ద్వారా గ్రౌండ్స్ ఎక్కడైతే గ్రామాల్లో లేవో అవన్నీ కూడా మనకు గ్రావెల్ వర్క్ కాబట్టి ఎంతవరకైనా వేజ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్కడైతే గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క గ్రామంలో గ్రౌండ్స్ ఉన్నట్టు మన నరేగా ద్వారా కూడా ఫండ్స్ అన్ని ట్యాప్ చేసుకొని ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము.